అందరికీ నమస్తే, నా పేరు సాయి, మీరు చూస్తున్నారు VS agriculture YouTube channel. Friends, మనం ఈరోజు పత్తిలో అయితే సో అందరు ఏం చేస్తున్నారు అంటే ఎక్కువ శాతం ఈ ఏదైతే బోదెలు ఉన్నాయో బోదెల మీద అయితే పత్తి వేసుకుంటున్నారు. సో ఈ పత్తి వేసుకోవడం వల్ల ఏంటంటే మనకు ప్రధాన సమస్య ఈ పత్తిలో కావచ్చు వచ్చే ప్రధాన సమస్య ఏంటంటే కలుపు అండి. సో ఈ కలుపు నివారణకైతే ఈ విధంగా బోదెలు వేసుకుంటే మాత్రానికి మనం పాటు చేయడానికి అయితే ఉండదు. సో ఎక్కువగా ఈ మధ్య అయితే ఈ విధంగానే వేస్తున్నారు కాబట్టి సో ఈ కలుపు నివారణ కోసం అయితే నేను ఒక మంచి ఒక రెండు మందులు అయితే చెప్తానండి. సో పత్తిలో ఏ టైంలో వాడాలి, ఏ విధంగా వాడాలి, అండ్ దానివల్ల వచ్చే యూజెస్ ఏంది, అండ్ దానివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి అనేది అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ఇస్తాను. అండ్ వాటి కాస్ట్ కూడా మీకు చెప్తాను. అండ్ ఇంకా వాటి గురించి అయితే మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ వీడియో అయితే లాస్ట్ ఎండ్ వరకు చూడండి. సో ఎంతో కొంత మీకు కొంచెమైనా యూజ్ అవుతుంది. అండ్ కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ నచ్చితేనే లైక్ చేయండి, తోటి మిత్రులకి ఫార్వర్డ్ చేయండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ముందుగా మనం పత్తి విత్తుకున్నప్పటి నుంచి ఈ పత్తిలో వచ్చే ప్రధాన సమస్య వచ్చేసి కలుపండి. సో ఈ విధంగా బోదెల మీద వేసుకుంటాం కాబట్టి వీటిలో అయితే మనం పాటు చేయడానికి అయితే ఉండదు. సో మామూలుగా మనకు అచ్చులతో ఏమంటాం, అచ్చు తీసుకొని మనం గింజలు వేసుకుంటే దాంట్లో పాటు చేయడానికి ఉంటుంది, దీంట్లో అయితే పాటు చేయడానికి ఉండదు. సో నేను చెప్పబోయే ఇప్పుడు మందు, సో మీకు రెండు రకాలైతే ఈ వీడియోలో అయితే రెండు రకాల మందులు అయితే చెప్తాను. సో ఎటువంటి కంపెనీ పేరు అయితే నేను వాడనండి. సో మీకు కావాలి ఈ మందు ఖచ్చితంగా కావాలి అని అంటే ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి, మీకైతే చెప్తాను. ఫైరతోబ్యాక్ సోడియం 10% EC and ఒకటి, అండ్ రెండోది వచ్చేసి ప్రోపకిజిలో పాపు, ఇది కూడా 10% EC రూపంలో అయితే ఉంటుందన్నమాట. సో ముందు చెప్పిన పైరతోబ్యాక్ సోడియం వచ్చేసి వెడల్పాటి ఆకులు, ఇప్పుడు ఏదైతే మనం చూస్తున్నామో వెడల్పాటి ఆకులు కావచ్చు, ఈ విధంగా ఉంటాయి కదా, ఈ ఆకులకు వచ్చేసి మనకు సమర్థవంతంగా పనిచేస్తుంది. ఇది కూడా ఒక పత్తి విత్తుకున్నప్పటి నుంచి 20 రోజులు మహా అయితే 25 రోజుల లోపే పనిచేస్తాయండి. ఇప్పుడు నేను చెప్పే ఏ మందులైనా సరే 20 నుంచి 25 రోజుల్లో మాత్రమే పనిచేస్తుంది. అండ్ ఇంకోటి ఏంటంటే మొక్క మనకు ఈ ఏదైతే మనకు పైరతోబ్యాక్ సోడియం ఈ మందు ఉందో, ఇదేంటంటే మనకు మొక్క మారాకు వచ్చింది అంటే పత్తి ఇప్పుడు ఏదైతే ఉందో అది మారాకు వచ్చిన తర్వాత దీని యొక్క రిజల్ట్ అనేది ఎక్కువ, అంటే ఆ టైంలో స్ప్రేయింగ్ చేసుకుంటే మనకు చాలా మంచిది. అంటే ఏం లేదు, ఈ విధంగా మనకు పత్తి ఏ విధంగా అవుతుందో దానికి 4 ఆకులు వచ్చిన తర్వాత మనం ఈ మందు స్ప్రేయింగ్ చేసుకున్నాం అనుకోండి, మనకు మొక్కకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది రాదనమాట. అంటే ఇది దేనివల్ల అంటే ఫైరతోబ్యాక్ పైరతోబ్యాక్ సోడియం అనే మందు అన్నాం కదా, ఈ మందు ఏంటంటే మనకు ఎక్కువగా యూజ్ అయ్యేది సో ఆకుజాతి. ఆకుజాతి అంటే ఇప్పుడు అందరికీ ప్రతి ఒక్క రైతు సోదరులకు తెలిసే ఉంటుంది. ఆకుజాతి మొత్తం ఈ పైరతోబ్యాక్ సోడియం వల్ల అయితే మనకు ఒక 100% రిజల్ట్ అయితే ఖచ్చితంగా ఉంటుందండి. అంటే ఏ రకం ఆకు జాతి అయినా సరే, అంటే మొక్క వేసుకున్న నుంచి 20 రోజుల లోపు, 20 నుంచి 25 రోజుల లోపు ఎటువంటి ఆకు జాతినైనా సరే ఇది సమర్థవంతంగా పనిచేస్తుందన్నమాట ఆ యొక్క ఆకుల మీద. అండ్ దీన్ని మనం ఓవర్గా అయితే స్ప్రే చేయొద్దు. అంటే మనం మందు మిగిలింది కదా అని అయితే సెకండ్ టైం అయితే స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి ఫస్ట్ మందు పైరతోబ్యాక్ సోడియం గురించి. అండ్ సెకండరీ వచ్చేసి మనకు గడ్డి జాతికి సంబంధించింది. గడ్డి జాతికి సంబంధించి వచ్చేసి ప్రోపకిజిలోపాపు, ఇది కూడా 10% ఈసీ రూపంలో ఉంటుంది. మనకు బయట కంపెనీలలో అయితే చాలా చాలా బ్రాండ్స్లో అయితే అవైలబుల్గా ఉందంట. అవైలబుల్గా ఉంది అంట కాదు, ఉంది. సో ఇదేంటంటే మనకు అన్ని రకాల గడ్డి జాతి అండి. సో ఒక తుంగను వదిలేసేసి అన్ని రకాల గడ్డి జాతి అంటే ఇప్పుడు మనం వరి నారు ఏదైతే వరి నాటుకు సంబంధించిన గడ్డి జాతి ఉంటుంది కదా, సో అవి అన్ని రకాలకైతే ఇది సమర్థవంతంగా అయితే పనిచేస్తుంది. సో ఇవి రెండు కూడాను మొక్క వేసుకున్న రోజు నుంచి 25 రోజుల లోపు స్ప్రేయింగ్ చేసుకుంటేనే వీటి యొక్క రిజల్ట్ అనేది ఉంటుంది. 25 రోజులు దాటితే కనుక ఇప్పుడు గడ్డి ముదిరితే మాత్రానికి ఇది మనకు పనిచేయదండి. ఇదైతే ఖచ్చితంగా రైతు సోదరులు దృష్టిలో పెట్టుకోండి. అండ్ ఇంకోటి వచ్చేసి మనకు ఇవి రెండు కలిపి స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, విడివిడిగా కూడా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. సో పైరదోబాక్ సోడియం అండ్ ప్రోపకిజిలోపాపు రెండు మనం కలిపి కూడా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. కాకపోతే ఇంకా ఏంటంటే మనం విడివిడిగా స్ప్రేయింగ్ చేసుకుంటే ఇంకా చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. ఎక్సలెంట్ అండ్ 100% రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఈ మందు ఏంటంటే మనకు మార్కెట్లలో చాలా చాలా బ్రాండ్స్లలో మనకి అవైలబుల్గా అయితే ఉంది. సో మీరు వెళ్ళేసేసి పైరతోబ్యాక్ సోడియం అండ్ ప్రోపకిజిలోపాపు ఇవి రెండు మనకు గడ్డి ఆకుజాతి అండ్ గడ్డి జాతికి సంబంధించినవి. సో నా సజెషన్ ఏంటంటే సో ఒకదాని తర్వాత ఒకటి వాడుకోండి. అంటే ఒకటి మనం ఫస్ట్ ఆకుజాతి వాడుకున్న తర్వాత గడ్డి జాతికి వాడుకోండి. సో ఒక 2-3 డేస్ గ్యాప్స్ అయితే ఇవి వాడుకోవచ్చు అనమాట మీకు. సో మీకు ఇక్కడ ఆల్రెడీ మీకు నేను యూజ్ చేసినది నేను చూపిస్తున్నాను స్క్రీన్లో, ఇక్కడ మీకు వీడియో కూడా కనిపిస్తూ ఉంటుందన్నమాట. అంటే అది స్ప్రేయింగ్ చేసిన తర్వాత మనకు దాని యొక్క రిజల్ట్ ఏ విధంగా ఉందో. సో మొత్తం మనకు ఏదైతే ఈ గడ్డి జాతి కావచ్చు, ఆకు జాతి కావచ్చు, మొత్తం మనకు మాడిపోతుంది అనమాట. అంటే స్లో స్లోగా ఏదైతే మొత్తం మాడిపోవడం జరుగుతుంది. అండ్ ఈ ప్రోపకిజిలోపాప్ అంటే గడ్డి జాతికి సంబంధించిన మందు మనం ఎప్పుడైనా అంటే మొక్క వేసిన అంటే మొక్క విత్తుకున్న ఫస్ట్ రోజు నుంచి కూడా మనం యూజ్ దాన్ని వాడచ్చు. అండ్ ఇంకోటి ఏంటంటే మనం ఏదైతే ఈ పైరతోబ్యాక్ సోడియం ఉందో దాన్ని వచ్చేసి మనకు ఆకుకి మినిమం ఒక 4 చెట్టు ఏదైతే మన పత్తి ప్రధాన పంట పత్తి ఏదైతే ఉందో దానికి 4 ఆకులు వచ్చిన తర్వాతనే అది యూజ్ చేస్తే దాని యొక్క పవర్ అనేది ఉంటుంది. అండ్ ఇంకోటి డోసేజ్ అనేది ఎక్కువైనా కానీ కొంచెం మనకు ఈ పైరతోబ్యాక్ సోడియం అనేది డోసేజ్ ఎక్కువైనా కానీ మొక్క మనకు ఎరుపు రంగు మొత్తం ఎరుపులుగా మొత్తం మారిపోతుంది అనమాట. అది కూడా చూసుకోండి. అండ్ దీని యొక్క మోతాదు వచ్చేసి ఒక ఎకరానికి 250 ml 100 నుంచి 150 లీటర్ల నీటిలో కలుపుకొని పిచికారీ చేసుకోవాలి ఖచ్చితంగా. రెండు మందులు ఒకటే, అంటే రెండు మందుల క్వాంటిటీ అనేది ఒకటే విధంగా అయితే వాడుకోండి. కాస్ట్ అనేదండి, సో ఇప్పుడు మా ఏరియాలో ఏంటంటే ఈ రెండు కలిపి మనకు 1000 నుంచి 1500 లోపు అయితే వచ్చేస్తాయి. అదేవిధంగా అన్ని దగ్గర అట్లా వస్తుందంటే ఉండదు. సో వాళ్ళ వాళ్ళ ఏరియాని బట్టి వాళ్ళ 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 ప్రైస్ అనేది ఉంటుందన్నమాట. సో ఇది కూడా ఖచ్చితంగా దృష్టిలో పెట్టుకోండి. మీకు ఏమన్నా ఈ మందు కనుక కావాలి అనుకున్నట్లయితే ఖచ్చితంగా మేము కూడా డెలివరీ చేయడానికైతే మ్యాక్సిమం ట్రై చేస్తాను. అంటే మీ దగ్గర లేకపోతే, లేదు బ్రదర్ నాకు మాకెళ్ళి లభిస్తున్నాయి, ఏదైనా పర్లేదు మేము తీసుకుంటామని ఇంకా మీకు ఒక అడ్వైస్ కావాలంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏ ఏ కంపెనీలో ఒక మందు అయితే వాడుకోవాలో అది కూడా చెప్తాను. సో ఈ వీడియో ఏ విధంగా అనిపించిందో ఖచ్చితంగా మీ యొక్క కామెంట్ అనేది తెలియజేయండి. అండ్ ఛానల్ నచ్చితే, వీడియోస్ నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.